హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో కనుక మీరు చూస్తే మీరు చాలా అంటే చాలా అదృష్టవంతులు. ఎందుకంటే మీ భవిష్యత్తుని మార్చేది ఈ వీడియో. ఈ వీడియోని లాస్ట్ వరకు ఖచ్చితంగా చూడండి. ఈ వీడియోలో మీకు చాలా అంటే చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తాము. ఈ వీడియో మీ జీవితాన్ని ఖచ్చితంగా మారుస్తుంది, మీ మొత్తం మీ కుటుంబాన్ని మారుస్తుంది, ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, చూడండి. ఈరోజు మనం సార్ దగ్గర ఉన్నాము. సార్ ఎవరు, అసలు ఈ వీడియో ప్రాపర్టీ ఏంటి, అసలు వీడియో దేని గురించి మాట్లాడుతున్నాం అనేది మనం క్లారిటీ తెలుసుకుందాం. సార్, ఇప్పుడు ఈ వీడియో మీ పేరేంటి సార్?
నా పేరు సుబ్బారావు అండి.
సుబ్బారావు గారు.
ఎస్,
సార్, ఇప్పుడు మనం టాపిక్ దేని గురించి మాట్లాడుతున్నాం సార్?
YaraChandanam గురించి మాట్లాడుతున్నాము.
ఓకే
ఇది సాయి ప్రాపర్టీస్ ప్రాజెక్ట్ లిమిటెడ్ అని చెప్పేసి విజయవాడలో ఉంది కంపెనీ. ఈ కంపెనీ వాళ్ళు ఎర్రచందనాన్ని ఫామ్ ల్యాండ్స్ చేస్తున్నారు.
ఓకే YaraChandanam గురించి ఇవాళ వీడియో టాపిక్ అన్ని చూడండి మొత్తము. సాయి ప్రాపర్టీస్ అనే కంపెనీ నుంచి సార్ వచ్చారు. సారు అసలు YaraChandanam అంటే ఏంటి, అసలు YaraChandanam అంటే యూజెస్ ఏంటి, దానివల్ల లాభాలు ఏంటి, YaraChandanam దేనికి వాడతారనేది ఇప్పుడు సార్ చెప్తారు, వినండి. సార్, అసలు YaraChandanam దేనికి వాడతారు సార్?
YaraChandanam అనేది ఇప్పుడు మనకైతే ఇటు మనకు తక్కువ, ఎక్కువ ఫారిన్ కంట్రీస్ వాడతారు. జపాన్ వారు, చైనా వాళ్ళు వీళ్ళు వాడతారు. ఇది ఆయుర్వేదిక్ మెడిసిన్కి పనిచేస్తుంది, సౌందర్య ప్రొడక్ట్స్కి పనిచేస్తుంది. అలాగే వచ్చేసి YaraChandanam కూలెంట్ ఆయిల్ కింద కూడా వాడతారు ఎర్రచందనానికి ఎక్కువ. ఈ ఫారెన్స్ ఎక్కువ చే జపాన్ వాళ్ళు, చైనా వాళ్ళు వాడతారు. అలాగే మనకి వాయిద్యాలు ఆ ప్రొడక్ట్స్ కోసం కూడా కూడా YaraChandanam ప్రోడక్ట్ అనేది వాడతారు.
ఓకే, ఇన్ని రకాల ఉపయోగం ఉన్నటువంటి YaraChandanam అనేది భవిష్యత్తులో మనకి ఒక బంగారం లాగా ఉంటుంది. దాని రేటు కూడా, ప్రతి దాని రేటు కూడా భారీగా పెరుగుతుంది సార్. ప్రజెంట్ అయితే ఎర్రచందనానికి మంచి డిమాండ్ ఉంది.
ఎస్
మన గవర్నమెంట్ కూడా ఎర్రచందనాన్ని ప్రోత్సహిస్తుంది.
ఎస్ ఎస్
YaraChandanam మొక్కలు నాటి నాటండి అని చెప్పేసి చెప్తుంది. ఇప్పుడు సాయి ప్రాపర్టీస్ నుంచి మీరు వచ్చారు కాబట్టి మీరు కస్టమర్లకి అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది ఒక, అంటే మీరు కస్టమర్ల నుంచి మీరు ఏం ఆశిస్తున్నారు, వాళ్ళకి మీరేం ఇస్తారు, లాభాలు ఏమి ఇస్తారు అనేది నాకు క్లారిటీ చెప్పండి సార్.
ఇప్పుడు మనకు వచ్చేసేసి ఇది Sai properties and project limited దాంట్లో YaraChandanam మొక్కల్ని పెంచడం జరుగుతుంది.
ఓకే
ఇక్కడ ఏంటంటే అందరూ కస్టమర్స్ అందరూ కూడా దీంట్లోకి ఇన్వాల్వ్మెంట్ చేసుకుంటుంది ఎర్రచందనంలోకి. అది ఎలాగంటే ఇప్పుడు ఒక సామాన్య వ్యక్తి కూడా దీంట్లో భాగస్వామ్యంగా ఉండటం కోసం కంపెనీ ఏంటంటే ఈ ఎర్రచందనానికి కావాల్సిన ల్యాండ్ ఏదైతే ఉందో ఇది వచ్చేసి ప్రపంచం మొత్తం మీద కూడా ఓన్లీ శేషాచల అడవుల ప్రాంతంలోనే, అది కూడా ఒక ఐదు జిల్లాల్లో మాత్రమే దీనికి దాని సాయిల్ అనేది ఉంటుంది. కాబట్టి ఐదు జిల్లాల్లో సాయి ప్రాపర్టీస్ ప్రాజెక్ట్ లిమిటెడ్ అనే కంపెనీ ఏం చేస్తుందంటే ఆ సాయిల్ ఓకే అయిన ల్యాండ్ ఏదైతే ఉందో ఆ ల్యాండ్ని ముందు సాయిల్ టెస్ట్ చేసి అది గవర్నమెంట్ ఓకే అన్న తర్వాత ఆ ల్యాండ్ మొత్తం సాయి ప్రాపర్టీస్ ప్రాజెక్ట్ లిమిటెడ్ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించుకుని అక్కడి నుంచి కస్టమర్కి సేల్ చేయడం అనేది మొదలు పెడుతుంది అనమాట.
ఓకే
ఆ మొదలు పెడతాం కూడా ఎలాగంటే ఒక సామాన్య వ్యక్తికి కూడా అందుబాటులో ఉండటం కోసం అని చెప్పేసి ఒక పావు ఎకరం కాడి నుంచి కొనుక్కుంటానికి దీంట్లో అవకాశం కల్పిస్తుంది. పావు ఎకరం వచ్చేసి ఇరవై ఐదు సెంట్లు వస్తుంది ఒక కస్టమర్కి వచ్చేసి. ఇరవై ఐదు సెంట్లు ల్యాండ్ కనుక మీరు దీంట్లో కొనుక్కుంటే మీ పేరు మీద క్లియర్ టైటిల్గా రిజిస్ట్రేషన్ జరుగుతుంది, మీ పేరు మీద పాస్బుక్ వస్తుంది, అడంగుల్లో మీ పేరు ఉంటుంది, మీకు ముప్పై సంవత్సరాల లింక్ డాక్యుమెంట్స్ సహా కంపెనీ వాళ్ళని సబ్మిట్ చేయడం జరుగుతుందండి.
ఓకే సార్, ఇప్పుడు ఒక కష్ట చెప్పారు, క్లారిటీగా చెప్పారు. ఒక కస్టమరు ఎంత ఎంత పెట్టుబడి పెడితే, ఎంత పెట్టుబడి పెట్టాలి, ఎంత టైంకి మీరు అతనికి లాభం ఇస్తారు, ఎంత ఇస్తారు, అతనికి మీరు ఇచ్చే ధీమా ఏంటి, నమ్మకం ఏంటి చెప్పండి సార్.
ఇప్పుడు మన కంపెనీలో పెట్టుబడి అంటే ఏం లేదు, ఇప్పుడు మన ఉన్న స్తోమతను బట్టి పెట్టుకోవచ్చు. ఒక పావు ఎకరం అంటే ఇరవై ఐదు సెంట్లు ల్యాండ్ కనుక కొనుక్కోవాలంటే ఇప్పుడున్న ప్రజెంట్ రేట్ వచ్చేసి నైన్ ల్యాక్స్ ఉంది పావు ఎకరం మీద, తొమ్మిది లక్షలు ఉంది.
తొమ్మిది లక్షలు,
ఈ తొమ్మిది లక్షలు పెట్టి మీరు ఒక పావు ఎకరం సైట్ కొనుక్కుంటే దీంట్లో ఆ పావు ఎకరంలో మీకు వచ్చేసి తొంభై మొక్కలు కంపెనీ వాళ్ళు నాటుతారు మీ పేరు మీద, తొంభై మొక్కలు నాటుతారు.
తొంభై మొక్కలు.
ఈ తొంభై మొక్కలు కూడా పది సంవత్సరాలు కౌలు అగ్రిమెంట్ చేస్తారు కస్టమర్ దగ్గర నుంచి. ఇది ఉమ్మడి వ్యవసాయం జరుగుద్ది. అంటే ఒక ల్యాండ్కి వచ్చేసి ఒక రెండు వందల నుంచి మూడు వందల మంది వరకు కస్టమర్లు ఉంటారు. ఈ కస్టమర్లు అందరిని కలిపి ఒక సిండికేట్ చేసి వాళ్ళ దగ్గర నుంచి కౌలు అగ్రిమెంట్ చేసుకుంటుంది అనమాట. అంటే ఉమ్మడి వ్యవసాయ పద్ధతిలో కంపెనీ అనేది చేయడం జరుగుతుంది.
ఓకే
ఇది కూడా ఎలాగంటే ఒక తొంభై మొక్కలు మనకి ఈ పది సంవత్సరాలు కంపెనీ వాళ్ళే దాన్ని మొక్క నాటిన కాడి నుంచి దాన్ని కటింగ్ వచ్చి మన అకౌంట్లో అమౌంట్ పడేంత వరకు కూడా పూర్తి భద్రత కంపెనీ వాళ్ళే తీసుకుంటున్నారండి.
ఓకే, దీంట్లో కస్టమర్కి రిస్క్ ఏమి ఉండదు. ఇంకా ఓ డబ్బులు పెట్టిన తర్వాత మొత్తం రిస్క్ మొత్తం కంపెనీ భరిస్తుంది.
రిస్క్ ఏమి ఉండదు, కంపెనీ భరిస్తుంది.
ఓకే,
అది కూడా ఎలాగంటే ఇప్పుడు మనకి పది సంవత్సరాలు మనం వెయిట్ చేసి మనకి దీని మీద వచ్చే ఫలాలు కూడా ఎలాగ ఉంటాయి అంటే మనకి పది సంవత్సరాలకు గాను కంపెనీ ఏముంటుందంటే ఏదో మీకు కౌలు తీసుకున్న వదిలేసామన్నట్టుగా కాకోకుండా ఈ పది సంవత్సరాల మీద పది టన్నులు మనకి గ్యారంటీ ఇస్తుంది టన్నేజ్.
ఓకే,
పది టన్నుల కన్నా పైన వస్తే పైన వస్తే తక్కువ మట్టుకి కాకోకుండా ఇస్తామని చెప్పేసి మినిమం పది టన్నులు తక్కువ కాకుండా ఇస్తామంటుంది.
మినిమం పది టన్నులు. ఓకే,
ఇవాళ గవర్నమెంట్ రెండు వేల పదిహేనులో ఆక్షన్ పెట్టింది ఎర్రచందనం ఎర్రచందనంని రెండు వేల పదిహేనులో ఆక్షన్ పెట్టింది. ఆ ఆక్షన్ ప్రకారం చూసుకుంటే మనకి ఏ గ్రేడ్ వచ్చి యాభై రెండు లక్షలు ఉంది, బి గ్రేడ్ వచ్చి ముప్పై ఎనిమిది లక్షలు ఉంది, సి గ్రేడ్ వచ్చి ఇరవై ఒక్క లక్ష ఉంది.
ఓకే, ఓకే,
ఇప్పుడు మా కంపెనీ కూడా ఏముంటుందంటే మీకు గ్యారంటీ అమౌంట్ చెప్తున్నాం కాబట్టి ఏ బి కాకపోయినా సి అట్లీస్ట్ సి వచ్చినా సి అమౌంట్కి మేము చెప్తున్నాము. అది ఏ రావచ్చు బి రావచ్చు, కానీ తక్కువ చెప్పి ఎక్కువ ఇచ్చామంటే కస్టమర్ కూడా హ్యాపీగా ఉంటాడు. కాబట్టి ఓన్లీ మీ దాంట్లో మన దాంట్లో సి వచ్చినా సరే ఇరవై ఒక్క లక్ష వస్తుంది పది టన్నుల మీద.
ఓకే,
ఈ ఇరవై ఒక్క లక్షకు గాను కస్టమర్కి ఏంటంటే మన వెంచర్లో కస్టమర్ తొమ్మిదో సంవత్సరం రాగానే ప్రతి మొక్కకి జియో ట్యాగ్ జరుగుద్ది.
Geo tags.
అది సైట్ ఎవరి పేరు మీద ఉంటే వాళ్ళ పేరు మీద జియో ట్యాగ్ జరుగుద్ది.
ఓకే
జియో ట్యాగ్ జరగడం వల్ల ఉపయోగం ఏంటంటే ఆ మొక్క కటింగ్ అవ్వాలంటే కస్టమర్ వచ్చి తంబేస్తేనే ఆ మొక్క అనేది కట్ చేయడం కుదురుతుంది,
ఓకే దాన్ని టచ్ చేయాలన్నా కూడా కస్టమర్ రావాల్సిందే.
కస్టమర్ రావాల్సిందే.
ఓకే.
ఇంకో ఎక్కువ బెనిఫిట్ ఏంటంటే ప్రతి కస్టమర్ కూడా నష్టం జరగకోకుండా ఎనిమిదో సంవత్సరం కానించి మన కంపెనీ సొంత డబ్బులతో వాళ్ళకి ఇన్సూరెన్స్ కూడా చేస్తుంది. మొక్కలకి ఎటువంటి నష్టం రాకుండా ఇన్సూరెన్స్ కూడా చేస్తుంది, పూర్తి బాధ్యత కంపెనీ తీసుకుంటూ.
ఓకే, మొక్కలకి ఇన్సూరెన్స్ కూడా.
ఇప్పుడు నేరుగా ఇప్పుడు మొక్క కట్ అయిన తర్వాత నేరుగా డబ్బులు కూడా కస్టమర్ అకౌంట్లోకే పడుతుంది.
ఓకే.
ఇవన్నీ బెనిఫిట్స్ కస్టమర్కి ఇస్తుంది. మరి కంపెనీకి ఏంటి లాభం అని అనుకోవచ్చు.
ఓకే.
ఇక్కడ ఏంటంటే వ్యవసాయం కం కంపెనీ చేస్తుంది. మనం తీసుకునే వెంచర్కి పూర్తిగా ఫినిషింగ్ ఉంటుంది, డైమండ్ ఫినిషింగ్ ఉంటుంది. అలాగే ప్రతి మొక్కకి డ్రిప్ సిస్టమ్ ఉంటుంది, సోలార్ సిస్టమ్ ఉంటుంది. మనకి ప్రతి వెంచర్లోనూ గెస్ట్ హౌస్ కూడా ఏర్పాటు చేస్తుంది కంపెనీ అనేది.
ఓకే.
కస్టమరు వాళ్ళకి ఇష్టమైనప్పుడు సంవత్సరంలో రెండు సార్లు ఆ గెస్ట్ హౌస్కి వెళ్ళొచ్చు, టూ డేస్ కూడా ఉండటానికి కూడా ఫెసిలిటీ అనేది ఏర్పాటు చేస్తుంది.
ఓకే.
ఈ ఫెసిలిటీస్ అన్నీ చేస్తుంది కాబట్టి కంపెనీ ఏంటంటే లాస్ట్లో మనకు వచ్చే ఇన్కమ్ ఏదైతే ఉందో అది కస్టమర్కి సిక్స్టీ పర్సెంట్ ఇస్తుంది, కంపెనీ ఫార్టీ పర్సెంట్ తీసుకుంటుంది.
ఓకే, సిక్స్టీ పర్సెంట్ కస్టమర్కి ఇస్తుంది,
సిక్స్టీ ఫార్టీ ఇస్తుంది, ఫార్టీ పర్సెంట్ కంపెనీ తీసుకుంటుంది.
ఫార్టీ పర్సెంట్ కంపెనీ తీసుకుంటుంది.
ఎందుకంటే పెట్టుబడి మొత్తం కంపెనీ పెట్టుకుంటుంది. ఈ పది సంవత్సరాలు మొత్తం పెట్టుబడి అంతా కంపెనీ పెడుతుంది కాబట్టి ఫార్టీ సిక్స్టీ రేషియోలో మన కంపెనీ అనేది బిజినెస్ చేస్తూ ఉంది.
ఓకే ఓకే. ఇప్పుడు భూమి కొనడం వరకు అయితే కస్టమర్ల పని, అక్కడ నుంచి వాళ్ళ మొక్కలు వేయడం కానీ దాన్ని పెంచడం కానీ మొత్తం రిస్క్ మొత్తము కంపెనీ తీసుకుంటుంది. దానిలో సిక్స్టీ పర్సెంట్ వచ్చేసి కస్టమర్కి ఇస్తుంది, ఫార్టీ పర్సెంట్ వచ్చేసి కంపెనీ తీసుకుంటుంది.
అవును,
సార్ ఇప్పుడు మనకి ఇప్పుడు చెప్పారు, ఇప్పుడు దీని గురించి చెప్పారు, YaraChandanam అంటే మొత్తం క్లారిటీ చెప్పారు. ఇప్పుడు ఇవి ఎక్కడెక్కడ ఉన్నాయి మామూలుగా ఈ భూములు కానీ YaraChandanam కానీ మనకి ఏపీలో ఇప్పుడు ఈ సాయి ప్రాపర్టీకి సంబంధించిన భూములు కానీ YaraChandanam కానీ ఎక్కడ నాటుతున్నారు, ఎక్కడ చేస్తున్నారు అనేది చెప్పండి సార్.
ఇప్పుడు సాయి ప్రాపర్టీస్ అనే కంపెనీ ఎక్కడ చేస్తుందంటే కంపల్సరీ YaraChandanam అనేది శేషాచల అడవుల ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో శేషాచల అడవుల ప్రాంతంలో మాత్రమే ఆ మొక్క అనేది దానికి తగ్గ క్వాలిటీ అనేది వస్తుంది. అందుకనే మా కంపెనీ కూడా ఏంటంటే శేషాచల అడవుల ప్రాంతంలోనే మనకు వచ్చేసి ఇక్కడ ప్రకాశం కానించి స్టార్ట్ అవుతుంది. ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు, అనంతపురం, కర్నూలు ఈ ఐదు జిల్లాల్లోనూ దానికి సంబంధించిన సాయిల్ ఉంది కాబట్టి ఈ ఐదు జిల్లాల్లో వ్యవసాయం చేస్తుంది.
ఓకే.
ఇదే సాయి ప్రాపర్టీస్ అనే ప్రాజెక్ట్ లిమిటెడ్ కంపెనీ వచ్చేసేసి ఇప్పటికి ఆరు వేల ఎకరం వరకు సాగు చేస్తుంది. YaraChandanam ప్లాంటేషన్ ఆరు వేల ఎకరం వరకు సాగు చేస్తుంది. ఈ కంపెనీ స్టార్ట్ చేసి పంతొమ్మిది సంవత్సరాలు అయింది.
ఓకే.
కంపెనీ మొక్కలు వేసి ఈ YaraChandanam ప్లాంటేషన్ స్టార్ట్ చేసి ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. ఆల్రెడీ మనం చూడొచ్చు, ఎనిమిది సంవత్సరాల క్రితం స్టార్ట్ చేసిన వెంచర్ కూడా మా దగ్గర ఉంది. ఇది రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా కటింగ్ వచ్చేస్తుంది. కస్టమర్కి నేరుగా డబ్బులు అనేది కస్టమర్కి వచ్చేస్తున్నాయి. దీని ద్వారా మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మన వెంచర్ డెవలప్మెంట్ చూస్తే మీకు అర్థమవుతుంది.
సార్ ఇంకొక డౌట్ ఏంటి సార్, ఇప్పుడు కస్టమరు మనకి ఇక్కడ ఇటు సైడ్ ఉన్నారు, మామూలుగా గుంటూరు, విజయవాడ, ఏలూరు, తిరుపతి, మనకు చెప్తున్నా ఇప్పుడు కస్టమర్ వెంచర్ దగ్గరికి వెళ్ళాలి.
ఎస్,
ఇప్పుడు ఆ వెంచర్ దగ్గరికి వెళ్ళాలంటే ప్రాసెస్ ఎలా ఉండిద్ది అంటే కస్టమరే అక్కడికి రావాలా, లేదా మీరు కస్టమర్ని తీసుకెళ్ళి జాగ్రత్త చూపించుకొని మళ్ళీ తీసుకొస్తారా?
ఓకే ఓకే.
ఏ క్లారిటీ చెప్పండి సార్.
ఇప్పుడు ఒక కస్టమర్ ఉన్నా అంటే ముందు మా కస్టమర్ దగ్గరికి వెళ్ళి మేము కస్టమర్కి ముందు మా కంపెనీ గురించి, మేము పెంచే మొక్కల గురించి, ఈ వెంచర్ గురించి, దీని డెవలప్మెంట్ గురించి, దీంట్లో వచ్చే ఇన్కమ్ గురించి ముందు మాట్లాడతాం కస్టమర్ని.
ఓకే,
కస్టమర్ ఓకే అనుకుని నేను ఒకసారి తీసుకుంటాను, మీరు చెప్పింది బాగుంది, మాకు ఉపయోగపడుద్ది అనుకుంటున్నాను, నేను తీసుకుంటాను అని అనుకుంటే కస్టమర్ని, ఆ కస్టమర్ని భరోసాతో మేమే తీసుకెళ్తాం.
తీసుకుంటాను.
కస్టమర్కి ఏంటంటే వాళ్ళు ఉన్న ప్లేస్ కాడ నుంచి మేము ఏదైతే వెంచర్స్ నడుస్తున్నాయో ఆ వెంచర్ కాడికి డైరెక్ట్గా కంపెనీ వెహికల్లోనే మేము తీసుకెళ్తాము, కస్టమర్కి చూపిస్తాము. ముందు ఓకే అనుకుంటే కంపల్సరీగా రిజిస్ట్రేషన్ అక్కడే చేపిస్తాం. ముందు అడ్వాన్స్ పేమెంట్ కట్టించేసి రిజిస్ట్రేషన్ కూడా అక్కడే చేపించేస్తాం కస్టమర్.
ఓకే, అడ్వాన్స్ అంటే ఎలా సార్? ఎంత పేమెంట్ కట్టాలి, ఏంటి పరిస్థితి?
మినిమం ఒక పావు ఎకరం తీసుకున్నారంటే ఒక వన్ ల్యాక్ వరకు అడ్వాన్స్ కట్టుకుంటే కతమై అమౌంట్ వాళ్ళు టైం పెట్టుకుని కట్టుకుంటానికి అవకాశం కల్పిస్తుంది.
ఓకే, ఇప్పుడు తొమ్మిది లక్షలతో పెట్టుబడి పెట్టాలనుకుంటే మినిమం ఒక లక్ష రూపాయలు ముందు అడ్వాన్స్ ఇస్తే మనకి పేపర్లు రెడీ చేస్తారు.
అడ్వాన్స్ కట్టుకోవచ్చు. అవును.
ఓకే ఓ ఓకే చూసారు కదా.
ఈఎం ఈఎంఐ
ఇంకేమన్నా ఉన్నాయి సార్? ఇంకేమన్నా బెనిఫిట్స్ కానీ?
ఇప్పుడు ఈ ఒక ఒక సామాన్య వ్యక్తి, ఒక చిన్నపాటి జాబ్ చేసుకున్న వ్యక్తి, మొత్తం నచ్చింది, ప్రాజెక్ట్ అంతా నచ్చింది సార్, మరి తొమ్మిది లక్షలు ఒకేసారి పెట్టాలా సార్, మరి నా దగ్గర తొమ్మిది లక్షలు లేవు అన్నాడంటే మా కంపెనీ తరపునే మా కంపెనీ వాళ్ళది ఓన్ బ్యాంక్ ఉందన్నమాట, సొసైటీ బ్యాంక్ ఉంది. మా బ్యాంక్ నుంచే కస్టమర్కి ఏంటంటే లోన్ ఫెసిలిటీ కూడా కల్పిస్తున్నాం.
లోన్ కూడా ఉంది.
లోన్ ఫెసిలిటీ కూడా కల్పిస్తున్నాం మేము. ఇప్పుడు ఈ తొమ్మిది ఈ తొమ్మిది లక్షలు అంటే మనకి నా ఐదు లక్షల వరకు కస్టమర్ కట్టుకున్నా అంటే నాలుగు లక్షల కంపెనీ వాళ్ళు వాళ్ళు ఆ డాక్యుమెంట్ మీద ఓన్గా లోన్ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే, ఎంత సార్, ఎలా ఉంటుంది?
దీనికి ఎటువంటి సివిల్తో పని లేదు, మనకి సివిల్తో పని లేదు.
ఓ, సివిల్తో కూడా అవసరం లేదు.
ఆ కస్టమర్ పెట్టుకునే దాన్ని బట్టి నాలుగు సంవత్సరాల వరకు కంపెనీ అనేది మనకి టైం ఇస్తుంది. మనం మన ఈఎంఐ కూడా ఏంటంటే నెల నెల కట్టుకోలేని వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు.
నాలుగు సంవత్సరాలు.
అది మూడు నెలలకు కట్టుకుంటామా, ఆరు నెలలకు కట్టుకుంటామా, వన్ ఇయర్ కట్టుకుంటామా అనేది వాళ్ళు ముందు కనుక్కుని వాళ్ళ వెసులుబాటుని బట్టి మనం ఈఎంఐ కట్టుకునే ఫెసిలిటీ కూడా కంపెనీయే కల్పిస్తుంది దీంట్లో మనకి.
ఓకే, చూస్తున్నారు కదా, ఎక్కువ ఒకేసారి పేమెంట్ కట్టుకునే వాళ్ళు ఒక ఐదు లక్షల అమౌంట్ ముందుగా కట్టేసుకుంటే ఒక నాలుగు లక్షలు లోన్ ఇస్తుందంట. ఆ తర్వాత దాన్ని ఈఎంఐ లెక్క మీరు కట్టుకోవచ్చు. ఇంత మేడం, మీరు ఇటు మేడం ఇటు వచ్చేయండి సార్. మేడం ఇటు వచ్చేయండి మేడం. ఇప్పుడు మేడం మీ పేరేంటి? మీరు అసలు ఇక్కడ ప్రాపర్టీస్లో మీరు ఏం చేస్తున్నారు, ఎందుకు వచ్చారు, ఏంటి అనేది కొద్దిగా చెప్తారా?
ఓకే అండి, మేము సాయి ప్రాపర్టీ అండి చూడడానికి వచ్చాము. అది నా పేరు కనకదుర్గ.
మీ పేరు మేడం?
మరి దాని గురించి మేము విన్నాము, బాగుందని సరే చూడడానికి అని వచ్చాము. బాగుంది, నచ్చింది. నచ్చిన తర్వాత ఈఎంఐ సదుపాయం కూడా ఉందన్నారు. దాని ప్రకారం మాకు నచ్చి మేము పావు ఎకరం కూడా తీసుకున్నాం.
మీరు కొన్నారు. చూసారండి కస్టమర్ కస్టమర్ మేడం గారు కొన్నారంట, ఒక పావు ఎకరం కొన్నారంట. మేడం ఐదు లక్షలు పేమెంట్ కట్టేశారు మీరు ఆల్రెడీ, లేదా తొమ్మిది లక్షలు కట్టారా?
ఐదు లక్షలు కట్టాం.
మిగతా నాలుగు లక్షలు ఈఎంఐ పెట్టుకున్నారు.
ఈఎంఐ పెట్టుకున్నాం.
చూస్తున్నారు కదా, ఎంత నమ్మకం లేకపోతే మేడం గారు తీసేసుకుంటారు. మేడం మీరు మీకు ఈ సాయి ప్రాపర్టీస్లో మీకు స్టార్టింగ్ నుంచి అసలు మీకు ప్రాసెస్ ఎలా నడిచింది, అసలు వీళ్ళు సాయి ప్రాపర్టీస్ వాళ్ళు మిమ్మల్ని ఎలా చూసుకున్నారు, ఎలా మాట్లాడారు, అంటే ఆ డిస్కషన్ ఎలా జరిగింది, ఫైనల్లీ మీరు కొనడానికి రీజన్ ఏంటి, మొత్తం కొంచెం చెప్తారా?
పిల్ల ఓకే సార్. ఇది మాకు తెలిసిన వాళ్ళు ఒకళ్ళు ఉన్నారు. వాళ్ళేమో ఇలా YaraChandanam వేస్తున్నారు రా చూద్దాం అంటే వద్దు వద్దు అని అనుకున్నాం మేము. పది సంవత్సరాలు అంటే అమ్మో పది సంవత్సరాలు ఎవరు ఉంటారు చేస్తారని మేము వద్దు అనుకున్నాం. కానీ తర్వాత విన్నాక చూసిన తర్వాత ఓకే ఇది బాగుంది, మెయింటెనెన్స్ బాగుంది, అంతా బాగుంది, రేపొద్దున పిల్లల భ- భవిష్యత్తు కూడా బాగుంటుంది అనేసి మేము తీసుకున్నాం అండి.
ఓకే, అంటే మీరు ఫ్యూచర్ ఆఫ్టర్ పది సంవత్సరాల తర్వాత పిల్లల భవిష్యత్తు కూడా ఆలోచించి మీరు ఇప్పుడు తీసుకున్నారు.
ఎస్.
ఓకే ఓకే సార్, ఇంకా మీరు ఏమైనా చెప్పాలనుకున్నారు సార్?
ఇది కూడా ఏంటంటే ఆల్రెడీ మేడం గారు చెప్పారు, పిల్లల ఫ్యూచర్ కోసం నేను తీసుకోవాలని అనుకున్నారు. ఇది ఎలాగుంటుందంటే మనకి ఒక్కసారి వచ్చే ఇన్కమ్ కాదు. ఇప్పుడు భూమి మీద మనం ఒక్కసారి ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నాం, మనం భూమి ఒకసారి కొన్నాము అంటే ఇది మనకి తరతరాలకి కూడా ఇన్కమ్ ఇస్తుంది. అది కూడా ఎలాగంటే ఇప్పుడు సపోజ్ మనం తీసుకున్న మొక్కలు ఏవైతే ఉన్నాయో పది సంవత్సరాల తర్వాత అవి కటింగ్ వచ్చేస్తాయి.
ఓకే.
ఆ కటింగ్ చేసేటప్పుడు ఏంటంటే భూమి నుంచి ఒక అడుగు మొక్క వదిలేసి కట్ చేస్తారు మొక్కని.
ఓకే.
ఆ మొక్క ఏదైతే కట్ చేసి వదిలేశారో ఆ మొక్క మీద మళ్ళీ ఎనిమిది సంవత్సరాలకి మళ్ళీ మొక్క వస్తుంది. మళ్ళీ అది కటింగ్ వచ్చినప్పుడు మళ్ళీ కస్టమర్కి మళ్ళీ ఇన్కమ్ వస్తుంది, మళ్ళీ కస్టమర్కి ఇన్కమ్ వస్తుంది.
ఇటు ఇటు
అలాగా మనకి ప్రతి పది సంవత్సరాలకి మొక్క కట్టేటప్పుడు ఏంటంటే మొక్క వదిలేసి భూమిలోకి ఒక అడుగు మొక్క వదిలేసి కట్ చేయడం వల్ల ఏంటంటే మళ్ళీ దాని మీద మొక్క వస్తుంది. ఇది ఒక మూడు సార్లు ప్రాసెస్ జరిగిన తర్వాత ఆ మొక్క పూర్తిగా వేళ్లతో సహా తీయటం జరుగుద్ది.
ఓకే. ఓకే.
ఆ వేళ్లతో సహా తీసినప్పుడు ఏమవుతుందంటే ఈ ముప్పై సంవత్సరాల మొక్కకి కింద కాండంలో తయారవుద్ది.
ఓకే.
ఆ కాండం నుంచి ఒక ఆయిల్ వస్తుంది. ఆ ఆయిలే కూలెంట్ ఆయిల్ కింద వాడతారు.
ఓకే.
ఇది అణు విద్యుత్తుల్లోను ర్యాకెట్ల్లోను వీటిలో కూలెంట్ ఆయిల్ కింద వాడతారు. ఈ ఆయిల్ వచ్చేసి ఒక లీటర్ రెండు కోట్లన్నర ఉంది ఇప్పుడు ప్రజెంట్ రేటు.
అబ్బో, చూస్తున్నా కదా.
ప్రతి కస్టమర్ కూడా వాళ్ళ వెంచర్లో తీసే ఆయిల్కి ఆ కస్టమర్కి అది కూడా అదనంగా బెనిఫిట్ కింద ఆ అమౌంట్ కూడా షేర్ చేస్తాం జరుగుతుంది కంపెనీ అనేది.
ఓకే. చెట్టు అయితే ఎటువంటి నా ఓన్లీ YaraChandanam అదే కాదు, దానికి సంబంధించినవి కూడా మొలలు కూడా అన్నీ మనకి పనికొస్తాయి,
అవును, ప్రొడక్ట్స్ పనికి వస్తాయండి, అన్నీ
దాని కొమ్మలు, ఆకులు, ఆకులు
ఆకులు కూడా
పని అన్నీ పనిచేస్తుంది.
కూడా ఆకులతో పౌడర్ చేస్తారండి.
హెర్బల్ పౌడర్ కింద వాడతారు.
అన్నీ. ఇప్పుడు ఈ ఇప్పుడు దానికి సంబంధించిన అమౌంట్ మొత్తం కస్టమర్కి వస్తాయి, ఆకుల్లో కానీ అన్ని దేంట్లో అయినా కానీ.
కస్టమర్కి వస్తుంది, షేర్ ఉంటుంది కంపల్సరీగా, ప్రతి కస్టమర్కి షేర్ ఉంటుందండి, ప్రతి దాంట్లో షేర్ ఉంటుంది.
ప్రతి దాంట్లోనూ షేర్ ఇస్తారు.
సార్ ఇప్పుడు మూడు సార్లు ఇప్పుడు ప్రాసెస్ అయిపోయింది కదా సార్, ఇది మూడు సమా మూడు సార్లకి ఎంత టైం పట్టింది సార్? మామూలుగా ఒకసారి టెన్ ఇయర్స్ అన్నారు కదా, ఇంకో రెండు సార్లు అయింది కదా, దానికి ఎంత టైం పట్టింది?
అవునండి, అవును. నైన్ ఇయర్స్కి నైన్ ఇయర్స్కి వచ్చేస్తుంది. తర్వాత మొక్క ఆల్రెడీ భూమిలో ఉంటుంది కాబట్టి మనకి కాండం అది ఇంకా స్పీడ్గా వచ్చేస్తుంది.
ఓకే. అంటే టోటల్గా మూడు సార్లు వచ్చేటప్పటికి ఏదైనా ఇరవై ఎనిమిది సంవత్సరాలు,
ఎస్.
అవునండి, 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 వస్తుందండి.
ఇరవై ఎనిమిది సంవత్సరాలకి మూడు సార్లు వస్తుంది, మూడు సార్లు ఇన్కమ్ వస్తుంది.
ఓకే
మళ్ళీ దాని పక్కన ఇంకో మొక్క కూడా వేస్తారు. అలా వస్తూనే ఉంటుంది,
ఓకే ఇప్పుడు మూడు సార్లు మనకి ప్రాసెస్ అయిపోయిన తర్వాత సార్ ఆ భూమిని మామూలుగా ఏం చేస్తారు? అది ఎవరి మీ ఎవరి పేరు మీద ఉండిద్ది?
అది కస్టమర్ పేరు మీద ఉంటుంది. భూమి ఎప్పటికీ కస్టమర్ పేరు మీద ఉంటుంది. ఓన్లీ కౌలు అగ్రిమెంట్ మటుకు పది సంవత్సరాలు పది సంవత్సరాలకి మారుతుంది. ఈ మూడు ట్రిప్పులు అయిపోయిన తర్వాత ఈ వేళ్లతో సహా తీసేసే మొక్కకి పక్కనే ఇంకో మొక్క వేస్తారు, కంపెనీ వాళ్ళు వేస్తారు. అది కూడా ఆ మొక్క మళ్ళీ పెరుగుతుంది, మళ్ళీ దాని మీద ఇన్కమ్ కూడా కస్టమర్కి వస్తుంది.
దాని మీద
అలాగా వాళ్ళు వాళ్ళు ఎవరికైతే నామినీ ఇస్తారో నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు మళ్ళీ వాళ్ళకి ఎవరైతే నెక్స్ట్ జనరేషన్ ఇస్తారో నామినీ, అలాగా కంటిన్యూషన్గా ఇన్కమ్ అనేది జనరేట్ అవుతూనే ఉంటుంది.
వస్తూనే ఉంటుంది
దాని మీద ఒకసారి కొంటే
కంటిన్యూస్గా ఇంకా వాళ్ళ పేరు మీదే ఉంటుంది. కంటిన్యూస్గా తరతరాలు అలా వస్తానే ఉంటుంది ఇన్కమ్.
అలా వస్తూనే ఉంటుంది ఇన్కమ్ అనేది,
ఒక్కసారి పెట్టుబడితో తరతరాలు.
తరతరాలు తీసుకోవచ్చు.
తరతరాలుగా ఇన్కమ్ అనేది తీసుకోవచ్చు. Only Sai properties project limited one one and one company all over India కాదు, ఆల్ ఓవర్ వరల్డ్ మొత్తం మీద కూడా ఇప్పటికే ఆరు వేల ఎకరం అనేది ఎర్రచందనం సాగు చేయడం అనేది నెంబర్ వన్ కంపెనీ అని చెప్పుకోవచ్చు. ఎవరైనా ఛాలెంజ్ చేసి చెప్తాను, కంపెనీ ధీటుగా కూడా ఇప్పుడు కంపెనీని మించిన కంపెనీ కూడా ఏది లేదని చెప్పి చెప్పొచ్చు మనం. ఇంత సాగు చేసే కంపెనీ ఏది లేదు ఇప్పటి వరకు వరల్డ్లో.
ఓకే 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 ఫ్రెండ్స్, చూశారు కదా మేడం, మీరు సాయి ప్రాపర్టీస్లో ఏం చేస్తున్నారు, మీ పేరేంటి, అసలు మీరు ఇక్కడ ఇక్కడ ఏం చేస్తున్నారు, ఎందుకు వచ్చారు అనేది మాకు కొంచెం చెప్తారా?
నా పేరు వచ్చి భాను అండి. ప్రతి కస్టమర్ని తీసుకువెళ్ళి అక్కడ ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళకి ఫ్లాట్ చూపించడం, మొక్కలు చూపించడం, అవన్నీ చూసిన తర్వాత వాళ్ళని కన్ఫర్మ్ చేసుకొని నమ్మకం కుదిరించిన తర్వాతే ఎవరైనా కొంటారు. వాళ్ళకి నమ్మకం కుదిరించడం కోసం సారు, నేను, వాళ్ళందరం మేము తీసుకువెళ్ళి కస్టమర్ని తీసుకువెళ్ళి అదంతా చూపించేసి వాళ్ళు ఓకే మేడం మాకు బాగా నచ్చింది, ఇక నమ్మకంగా ఉందని నిర్ధాంతర అయిన తర్వాత సంతకాలు పెట్టుకుంటారు.
ఓకే ఓకే మీరు వచ్చేసి ఇక్కడ సాయి ప్రాపర్టీస్లో మీరు ఒకసారి అంతా ఒక టీం వర్క్గా చేస్తున్నారు, టీం వర్క్ చేస్తున్నారు.
టీం వర్క్ చేస్తున్నాం,
కస్టమర్లని ఇలా వాళ్ళకి డౌట్స్ అన్ని క్లియర్ క్లారిఫై చేయడం కానీ, వాళ్ళని మొక్కలు ఆ భూమి చూపించడం కానీ మొత్తం మీరు చేస్తున్నారు.
చేయడం
చేస్తాం.
ఓకే, సాయి సాయి ప్రాపర్టీస్ దగ్గర మీరంతా వర్క్
వర్క్
ఎస్
చేస్తున్నారు, ఒక టీం వర్క్ చేస్తున్నారు.
చేస్తున్నాం,
ఎస్.
ఓకే, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు జాగ్రత్తగా వినండి.
టీం వర్క్.
ఈ వీడియోని డౌట్స్ ఉంటే మళ్ళీ ఇంకొకసారి చూడండి, ఎందుకంటే ఇది మీకు ఖచ్చితంగా ఉపయోగపడుద్ది. ఎందుకంటే చెప్తున్నాను, మీ దగ్గర రియల్గా చెప్తున్నా, మీరు నేను తీసుకుంటాను, నాకు నాకు ఫ్యూచర్ డా ప్లానింగ్స్ ఉన్నాయి, నా పిల్లలు వాళ్ళ పిల్లలు, నాకు ఫ్యూచర్లో నాకు అమౌంట్ ఖచ్చితంగా నాకు కావాలి, నేను ఒక మంచి స్థాయికి వెళ్ళాలి అనుకునే వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ఆపర్చునిటీ. ఎందుకంటే ఒక్కసారి పెట్టుబడితో తరతరాలు మీరు ఎవ్వరి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. ఈరోజు మీ పరిస్థితి ఎలా ఉందో నాకైతే తెలియదు, రేపటి రోజు బంగారం అయిపోద్ది, మీ మీ జాతకమే బంగారం అయిపోద్ది. రేపటి రోజు ఒకరి దగ్గర అడగాల్సిన అవసరం లేదు, ఒకరి చే ఒకరి దగ్గర చేయి చాపాల్సిన అవసరం లేదు. ఫైనల్గా మీకు చెప్పేది ఏంటంటే, సాయి ప్రాపర్టీస్లో మీరు వెంచర్ తీసుకోవడం వల్ల మీ జీవితం అనేది బంగారు భవిష్యత్తుగా మారుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు చాలా చాలా thank you so much. ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడుతుందని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను.
అలాగే మన మన వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే మీ డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేసి కనుక్కోండి. ప్రతిదీ మేము మీకు చెప్తాము, ఎలా మూవ్ అవ్వాలో ఏంటని మొత్తం ఆ నెంబర్కి ఫోన్ చేస్తే మీ క్లారిటీకి పూర్తిగా చెప్పేస్తాము. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి please. Okay, thank you friends.
Thank you.